రమ్య పంచాయతీ ఏర్పాటు చేసి మైత్రిని ఊర్లో జనాల్ని పిలిపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి మైత్రి వచ్చి అక్కడ ఉన్న రమ్యని చూసి, ఏంటి రమ్య పంచాయతీ ఎందుకు ఏర్పాటు చేశావు, ఏంటి నీ సమస్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య, నా భర్త తప్పు చేశాడన్న విషయం నాకు సాక్ష్యాధారాలతో సహా తెలిసింది, అందుకే నా భర్తకు శిక్ష కూడా విధించాలి కదా మరి, అందుకే మీ అందరినీ ఇక్కడికి పిలిపించాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రమ్య వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం, అవును నాకు సాక్ష్యాధారాలతో సహా నా భర్త తప్పు చేశాడన్న విషయం నాకు తెలిసింది, అందుకే నా భర్తకు నేను ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకుందో ఏంటో రమ్య అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. ఎలాంటి నిర్ణయం తీసుకుందో అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య మాత్రం, అవును నేను నా భర్తకి దూరం అవ్వాలనుకుంటున్నాను, నా భర్తకి నేను విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను, ఇక ఆయనతో నేను కలిసి బ్రతకలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి రమ్య ఇలాంటి పెద్ద నిర్ణయం తీసుకుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. నాకు కావాల్సింది ఇదే కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో బుజ్జి అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం, ఏంటి నిన్ను ఇంటి దగ్గరే ఉండమన్నాను కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు బుజ్జి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి మాత్రం, మీ ఇద్దరు విడాకులు తీసుకుంటున్నారంట కదా నాకు తెలిసింది, అందుకే నేను ఇక్కడికి వచ్చాను, మీ ఇద్దరు విడిపోవడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే బుజ్జి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి బుజ్జికి ఎలా తెలిసింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. If you like this video please subscribe.